ఇద్దరు పార్టీలు పరస్పర ఒప్పందం ఉన్నది అంటున్నారు, మ్యాచ్ ఫిక్సింగ్ ఉన్నది అంటున్నారు. తెలంగాణలో అసలు మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకునే కాంగ్రెస్ ను అడ్రస్ లేకుండా చేస్తుంది, కాంగ్రెస్ ను ఓడగొడుతుందని చరణ్ గారు కామెంట్ చేస్తున్నారు. ఎట్లా చూస్తారు?
యా యా అందరికీ నమస్కారం. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తులనే భారతీయ జనతా పార్టీ తమ రాష్ట్ర శాఖ అధ్యక్షులుగా ఎంపిక చేసుకుంది. ఆంధ్రప్రదేశ్ లో మాధవ్ని ఎంపిక చేశారు. తర్వాత తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి ఎన్ రామచంద్రరావు అడ్వకేట్ ని ఎంపిక చేసినటువంటి సందర్భం ఉన్నది. అయితే ఈ రెండు ఎంపికల్లో ముఖ్యంగా తెలంగాణ ఎంపిక పైన కొంత అసంతృప్తి వ్యక్తమవుతున్నట్లుగా మనకి కనపడుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో పెద్దగా పార్టీ లేదు, తెలంగాణలో భవిష్యత్తులో అధికారంలోకి వచ్చేటటువంటి అధికారము లేకపోతే కలలు కంటున్నటువంటి పార్టీ కాబట్టి ఇక్కడ కొంచెం బలం పెంచుకునేటటువంటి నేపథ్యంలో ఇక్కడ ఎవరైతే బాగుంటుందనేదే ఒక చాలా క్లిష్ట పరిస్థితి ఏర్పడిన సందర్భంలో ఇంతకాలం రాష్ట్ర పార్టీ అధ్యక్ష పదవిని ఎంపిక చేయలేదు. కానీ ఇప్పుడు చేస్తే కొందరికేమో ఈ ఎంపిక షాక్ అయింది, మరి కొందరికి ఆశ్చర్యం కలిగించింది, కొందరికి అసంతృప్తి కలిగించింది, ఆ మరికొందరినేమో ఆశ్చర్యానికి గురి చేసింది. ఇవన్నీ కలబోస్తేనే ఆ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ అధ్యక్ష ఎన్నిక ఎంపిక జరిగిందనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఇక్కడ మనం గమనించాల్సిన మూడు అంశాలు ఉన్నాయి.
ఉగాది లాగా జరిగిందంటారు మీరు, ఉగాది పచ్చడి గుర్తు చేసేలాగా జరిగిందంటారు.
ఒక బీసీకి అవకాశం ఇవ్వలేదు, ఒక ఎంబీసీని నామినేషన్ వేయనీయలేదు. ఓవరాల్ గా ఈ ఎపిసోడ్ లో మనకు కనపడింది ఏంటంటే రాష్ట్ర పార్టీ అధ్యక్ష ఎంపికలో బీసీలకు అన్యాయం జరిగింది అనేటటువంటి ఒక ఎక్స్పోజర్ అయితే బయటకు వచ్చేసింది. సరే, రామచంద్రరావు గారు ఎంత ఎఫెక్టివ్ గా పనిచేస్తారు, ఎంత పార్టీకి లాయలిస్టు, ఎంత ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉంది అనేది పక్కకు వెళ్ళిపోయింది. బట్ తెర మీదకి వచ్చినటువంటి ఎంపికలో తెర మీదకి వచ్చినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటంటే ఆ రాజేందర్కి అన్యాయం జరిగింది, బీసీలకు అన్యాయం జరిగింది. తర్వాత రాజాసింగ్ ఎపిసోడ్ చాలా మెయిన్ స్ట్రీమ్ గా వచ్చినటువంటి సందర్భం ఉంది. రాజాసింగ్ ఇప్పుడే ఆరోపణలు చేయటం కాదండి, గతంలో కూడా ఆరోపణలు చేశారు. ఆ పార్టీలో బీసీలకు అన్యాయం జరుగుతుందని ఒక కీలకమైన కామెంట్ తో పాటు రెండో కామెంట్ ఏంటంటే పాత సామాన్లను బయట పడేస్తేనే భారతీయ జనతా పార్టీకి భవిష్యత్తు ఉంటుందని ఒక మాట మాట్లాడారు. ఆ పాత సామాన్లే, ఆ పాత కాపులే ఇవాళ రాష్ట్ర అధ్యక్ష పదవి ఎంపికలో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. ఈ పద్దెనిమిది నెలలుగా బీసీలకు అవకాశం ఇస్తారు, ఈటల రాజేందర్ లాంటి ఒక బలమైన సామాజిక వర్గానికి అవకాశం దక్కుతుంది అనేటటువంటి ప్రచారం జరిగిన నేపథ్యంలో ఇవాళ వాళ్ళ ఎల్పీ లీడరు అగ్రవర్ణాలే ఉంటారు, రాష్ట్ర అధ్యక్ష పదవిలో అగ్రవర్ణాలే ఉంటారు, తర్వాత కేంద్ర కేబినెట్ లో కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి అగ్రవర్ణాలే ఉంటారు. బట్ ఇది ఏ సంకేతాన్ని పంపిస్తుంది ప్రజల్లోకి అనేది భారతీయ జనతా పార్టీ ఆలోచించుకోవాలి. భారతీయ జనతా పార్టీ రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తారు. ముఖ్యమంత్రిని చేయకపోయినా పర్వాలేదు కానీ కనీసం రాష్ట్ర పార్టీ అధ్యక్ష పదవినైనా ఇవ్వలేదు భారతీయ జనతా పార్టీ అనేటటువంటి ఒక సహజమైనటువంటి ఎక్స్పోజర్ ప్రజల్లోకి స్పీడ్ గా వెళ్ళిపోతుంది. బట్ రామచంద్రరావు బలవంతుడు కావచ్చు, ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉండొచ్చు, లేకపోతే కింది స్థాయి నుంచి వచ్చి ఉండొచ్చు, వాళ్ళ పార్టీలో సీనియర్ నాయకుడు అయి ఉండొచ్చు, కానీ బట్ ఎక్స్పోజరు రాజకీయంగా కింది వర్గాల్లోకి పోయినటువంటి ఒక సంకేతం ఏంటంటే భారతీయ జనతా పార్టీ బీసీలకు అన్యాయం చేసింది, రాజేంద్రకు అన్యాయం చేసింది అనేది ఒకటి వెళ్తే, రెండోది రాజకీయంగా మరొక విమర్శ వస్తుంది.
శేషు గారు, మీరు రేజ్ చేసిన అంశాన్ని దిలీపాచారిని అడుగుదాము.
ఆ రామచంద్రరావు ఎంపిక నేపథ్యం జరిగినటువంటి కోణం ఏంటి అని అంటే kcr ఆశీస్సులతో జరిగింది.
Yes
ఆ భవిష్యత్తులో బీఆర్ఎస్ బీజేపీ పొత్తు పెట్టుకునేటటువంటి క్రమంలోనే అటు రాజేంద్రకి అవకాశం దక్కలేదు, అరవింద్కి అవకాశం దక్కలేదు, వాళ్ళకు వాళ్ళు వస్తే ఈ పొత్తు మధ్య కుదరదు అనేటటువంటి ఒక రాజకీయ ఆరోపణ.
yes yes
దీనికి బలం చేకూర్చేటటువంటి ఒక వాదన ఏంటి అని అంటే తమిళనాడులో ఆన్ ఆఫ్ సడన్ గా అన్నామలైని తీసేసి Nainar రాజేంద్రని నాగేంద్రని పెట్టారు.
okay yes yes
Nainar నాగేంద్రని పెట్టడంలో ఉన్నటువంటి నేపథ్యం ఏంటంటే నైనార్ నాగేంద్రన్ ఏఐఏడీఎంకే నుండి వచ్చినటువంటి వ్యక్తి.
okay
Annamalai ఉన్నంత కాలం ఏఐడిఎంకే తో పొత్తు పెట్టుకోవడానికి వీలు కాదు.
okay
కాబట్టి అన్నామలైని తప్పించినటువంటి క్రమం ఏంటంటే ఏఐఏడీఎంకే తోటి పొత్తు పెట్టుకోవటానికే అన్నామలై లాంటి ఒక ఎఫెక్టివ్ లీడర్ని, అంటే భారతీయ జనతా పార్టీని మూడు నాలుగు శాతం ఓటు బ్యాంకు నుంచి పద్దెనిమిది శాతానికి ఓటు బ్యాంకు పెంచినటువంటి అన్నామలైని తప్పించారు.
yes తమిళనాడులో పవర్ఫుల్ ఉండే. ఎస్
తప్పించడంలో ఉన్న నేపథ్యం ఏంటది, ఏఐడిఎంకే తో పొత్తు మార్గం సుగమం చేసుకోవటానికే ఆ తప్పు జరి ఆ తప్పించడం జరిగింది.
ఒక విషయం అండి
ఆ తర్వాత నైనార్ నాగేంద్ర
శేషు గారు,
శేషు గారు,
పెట్టడంలో ఉద్దేశం కూడా అదే.
దిలీపాచారి గారిని ఇదే అంశంపై.
మరి.